Proddatur Congress party incharge Irfan Basha Somalavaripalle panchayat పరిధిలోని పెన్నానగర్ ప్రాంతంలో పర్యటించి ప్రజల సమస్యలను స్వయాన అడిగి తెలుసుకున్నారు. అక్కడి సమస్యలు తెలుసుకుని జనజీవనం అస్తవ్యస్తమైందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఇర్ఫాన్ మాట్లాడుతూ ఇక్కడ విధుల గుండా మురుగునీరు ప్రవహిస్తుందని, ఇలాంటి స్థితిలో ప్రజలు ఎలా జీవించగలరని ప్రశ్నించారు. ప్రధానంగా ఇక్కడ మురుగు కాలువల నిర్మాణం చేపట్టకపోవడం వలన ఇక్కడ విధులు దుర్గంధం వెదజల్లుతూ దోమలకు పందులకు ఆవాసాలుగా తయారయ్యాయని, ఇందువలన ఇక్కడ ప్రజలకు ముఖ్యంగా చిన్నారులకు ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని, డెంగ్యూ, టైఫాయిడ్ వంటి ప్రాణాంతకరమైన వ్యాధులు ఇక్కడ ప్రజలను పట్టి పీడిస్తున్నాయని, త్రాగునీరు కూడా కలుషితమవుతుందంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇదిలా ఉండగా పంచాయతీ అధికారులు ప్రతి ఇంటి నుంచి 2000 వసూలు చేసి ఇస్తే కానీ కాలువలు, రోడ్లు వెయ్యలేమని చెప్పడం మరింత ఆశ్చర్యానికి గురిచేసిందన్నారు. ప్రభుత్వ నిధులతో చేయాల్సిన పనులకు ప్రజల దగ్గర డబ్బులు డిమాండ్ చేయడం అమానవీయమని అభిప్రాయపడ్డారు. పెన్నానగర్ వాసుల సమస్యలపై ప్రభుత్వం తక్షణమే స్పందించాలన్నారు. లేని పక్షంలో తాము పంచాయతీ కార్యాలయం వద్ద ధర్నాకైనా సిద్ధమే అని.